గ్రౌండ్లో జరుగుతున్న గొడవలో సాగర్ తన శత్రువులపై విరుచుకుపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో సత్యప్రకాష్ గురిచూసి విసిరిన కత్తి సాగర్ వైపుకు దూసుకొచ్చింది. అది చూసిన అఖిల పరిగెత్తుకుంటూ వచ్చి సాగర్కు అడ్డుగా నిలబడింది. మరుక్షణమే ఆ కత్తి ఆమె వీపులో గుచ్చుకుంది. వెంటనే అఖిల నొప్పితో పెద్దగా అరిచింది. ఆ అరుపుకు సాగర్ కంగారుగా అఖిల వైపు తిరిగి అఖిలా అని ఆందోళనగా అరిచాడు. అప్పటికే కత్తి గుచ్చుకున్న చోట నుండి ఆమెకు రక్తం కారడం మొదలైంది. అఖిలను పట్టుకున్న సాగర్ చేతికి ఆమె రక్తం అంటడంతో ఆ రక్తాన్ని చూసి అతని కళ్ళు నిప్పులు కురిపించాయి. అఖిల మెల్లగా సాగర్పై వాలిపోతుంది. అది చూసిన సాగర్ భయంతో, అఖిల నీకేం కాదు, నువ్వు బావుంటావు, నీకేమీ కానివ్వను అని అంటూనే ఆమెను తన శరీరంపై బ్యాలెన్స్ చేస్తూ తన ఒంటిపై ఉన్న కోటు తీసి అఖిల చుట్టూ చుట్టి గాయం నుండి రక్తం కారకుండా తాత్కాలికంగా ఆపగలిగాడు. అప్పటికే సాగర్ కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లు అఖిల శరీరంపై పడుతున్నాయి. అతని కన్నీళ్ల వెచ్చదనానికి తల పైకెత్తి చూసిన అఖిల అంత బాధను కూడా ఓర్చుకుంటూ చిన్నగా నవ్వి, సాగర్ నువ్వేడుస్తున్నావా? ఇంతవరకు నువ్వేడవటం నేను చూడలేదు అని చెప్తూ రెండుసార్లు చిన్నగా దగ్గింది. నువ్వేం మాట్లాడకఖిలా, నిన్ను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాను, నీకేం కాదు కళ్ళనీళ్లు తూడ్చుకోకుండానే చెప్పిన సాగర్ ఆమెను తన చేతుల్లోకి తీసుకోబోయాడు. కాని ఇంతలో, ముందు నువ్వు ఇక్కడి నుంచి ప్రాణాలతో వెళ్తేనే కదా నీ భార్యను రక్షించుకోగలిగేది అంటూ పెద్దగా నవ్వు వినిపించింది. అప్పుడు సాగర్ కోపంగా తలపైకెత్తి ఎర్రబడ్డ కళ్లతో అతన్ని మింగేసేలా చూశాడు. అతని ముఖంలో కోపాన్ని చూసిన సత్యప్రకాష్ పెద్దగా నవ్వుతూ, ఇప్పుడు తెలిసిందా, ఇష్టమైన వాళ్ళకి చిన్న దెబ్బ తగిలితేనే మన గుండె ఎంత బాధపడుతుందో? నువ్వు చెట్టంత ఎదిగిన నా మనవణ్ణి అన్నిసార్లు పొడిచి పొడిచి చంపడానికి ప్రయత్నించావు. ఆ క్షణం నా మనవడు ఇంకెంత బాధపడి ఉంటాడు. ఈరోజు నీకా బాధను రుచి చూపిస్తాను. మీ భార్యాభర్తలిద్దర్నీ ఆ యమధర్మరాజు దగ్గరికి పంపిస్తాను. ఇద్దరూ కలిసి అక్కడ ప్రేమను పంచుకోండి అని ఎగతాళిగా అన్నాడు. అతని మాటలకు సాగర్ సమాధానం చెప్పలేదు. కాని తన ఒడిలో ఉన్న అఖిలను నేలపై ఉంచి నెమ్మదిగా పైకి లేచాడు. అప్పటికే అతని కళ్ళు రక్తంతో నిండినట్లుగా ఎర్రగా మారిపోయాయి. ఆ క్షణం అతన్ని చూసి సత్యప్రకాష్ కూడా వణికిపోయాడు. కాని వెంటనే ముఖంలో గాంభీర్యాన్ని తెచ్చిపెట్టుకుంటూ చుట్టూ నుంచున్న తన మనుషులను చూసి, మీరంతా ఏం చేస్తున్నారు? ఈరోజు వాడు నాకు శవంగా కావాలి. వాణ్ణి ఎవరు చంపుతారో వాడికి నేను 5 కోట్ల డబ్బును బహుమతిగా ఇస్తాను అని చెప్పాడు. ఆ మాట వినగానే చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా సాగర్ వైపు దూసుకువెళ్లారు. సాగర్ మౌనంగా ఒక క్షణం కళ్ళు మూసుకొని చుట్టూ ఉన్న పరిస్థితిని అంచనా వేశాడు. వెంటనే అతని శరీరంలో ఇంటర్నల్ పవర్ యాక్టివేట్ అయ్యింది. అదే సమయంలో వర్షిణి ఖడ్గం గాల్లో ప్రత్యక్షమైంది. ఈసారి ఆ ఖడ్గం విష్ణు చక్రాన్ని తలపించే బ్లేడ్ లాగా గుండ్రంగా మారి గాల్లో నుంచుంది. అది చూసి ఆ రౌడీలందరూ ఒక్కసారిగా ఆగిపోయారు. వాళ్ళు ఆ ఖడ్గం వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే దాని నుంచి మరికొన్ని చిన్న చిన్న కత్తులు పుట్టగొడుగుల్లా పుట్టుకుంటూ బయటకు వచ్చి ఆ రౌడీల వైపు వెళ్లడం మొదలుపెట్టాయి. అది చూసిన రౌడీలంతా భయంతో వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టారు. కాని ఆ కత్తులు వాళ్ళని వెంటాడి ఒక్కొక్కరికి ఎముకలు కనిపించేలా గాయాలు చేయడం మొదలుపెట్టాయి. కాసేపటి క్రితం గులాబీల వాన కురిసిన ఆ గ్రౌండ్లో ఇప్పుడు కత్తుల వర్షం కురుస్తున్నట్లు అనిపించింది. గాయాలతో వాళ్ళ శరీరపు అవయవాలు తెగిపడుతున్నాయి. వాళ్ళ ఆర్తనాదాలతో ఆ గ్రౌండ్ ప్రతిధ్వనించింది. మొత్తం 5 నిమిషాల్లోనే ఆ ప్రదేశం మొత్తం రక్తంతో తడిసిపోయింది. అదంతా చూసిన సత్యప్రకాష్ నమ్మలేనట్లు నోరు తెరిచాడు. అతను తీసుకొచ్చిన మనుషులంతా ఒక్క క్షణంలోనే ఇలా నేలపై పడిపోవడం చూసి అతను భయంతో గుటకలు మింగాడు. గ్రౌండ్లో నిస్సహాయంగా పడిపోయి ఉన్న తన మనుషులందరి మధ్య ఏకవీరుడిలా నుంచొని ఉన్న సాగర్ తన చేతిని మెల్లగా గాల్లో ఊపాడు. దాంతో ఆ చిన్న చిన్న కత్తులన్నీ మళ్లీ వెనక్కి తిరిగి వచ్చి చక్రంలా మారిన వర్షిణి ఖడ్గంతో జతకూడాయి. అప్పుడు సాగర్ దూరంగా నుంచొని భయంతో వణికిపోతున్న సత్యప్రకాష్ వైపు సూటిగా చూశాడు. ఆ చూపుకు భయపడిన సత్యప్రకాష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టాడు. సాగర్ వెళ్ళిపోతున్న అతన్ని వెంబడించాలని అనుకోలేదు. వెంటనే కిందకు వంగి నేలపై స్పృహ లేకుండా పడిపోయిన అఖిలను రెండు చేతుల్లోకి తీసుకుని హాస్పిటల్ వైపుకు పరిగెత్తాడు. ఆ కుదుపులకు మెల్లగా కళ్ళు తెరిచిన అఖిల సాగర్ని చూస్తూ, నన్ను క్షమించు సాగర్, నేను నీకు ఇంతవరకు ఒకసారి కూడా ప్రేమను పంచలేకపోయాను అని అంది. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? నువ్వు సైలెంట్గా ఉండు, నీకేం కాదు, ఏం కానివ్వను అని చెప్తూనే ఆమెను కార్లో కూర్చోపెట్టి వెంటనే డ్రైవింగ్ సీట్లోకి వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు. అఖిల ఇక తన శరీరంలో శక్తి లేనట్లుగా మెల్లగా కళ్ళు మూసుకుంది. అదే సమయంలో అగ్నిహోత్రి మ్యాన్షన్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లివింగ్ రూంలో గ్యాదర్ అయి ఉన్నారు. అప్పుడు painting sector chief queen Malini కూడా తన శిష్యులతో అక్కడ కూర్చొని ఉంది. అప్పుడు Sarath Chandra Agnihotri family business heavy losses face చేసిన తర్వాత అందరం కలిసి జరుపుకుంటున్న పండగిది. ఆ దేవుడి దయవల్ల ఈ దీపావళి పండగ తర్వాత మళ్ళీ మన ఫ్యామిలీకి పూర్వ వైభవం వస్తుందని ఆశిస్తున్నాను అని అక్కడున్న అందర్నీ ఉద్దేశించి చెప్పాడు. ఆ తర్వాత క్వీన్ మాలిని వైపు చూసి, ఈ సంవత్సరం పండగకి మీరు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి మాకీ దీపావళి మరింత ప్రత్యేకమైనది అని ఆమె ముందు తన రెండు చేతులు జోడిస్తూ చెప్పాడు. మీ ఇంట్లో ఆతిథ్యమిచ్చి నన్ను నా శిష్యులను గౌరవిస్తున్నారు. మాకిక్కడ ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటున్నందుకు నేనే మీకు కృతజ్ఞతలు చెప్పాలి అని నవ్వుతూ చెప్పింది మాలిని. మేము ఔటర్ సర్కిల్లో ఉన్నాము కాబట్టి సీక్రెట్ కింగ్డంలోని 10 మేజర్ సెక్టార్స్కి ఎలాంటి సహాయం అవసరమైనా చేయడానికి అగ్నిహోత్రి ఫ్యామిలీ సిద్ధంగా ఉంటుంది.
మీకు ఎప్పుడు ఏం కావాలన్నా మీ శిష్యులతో కలిసి ఇక్కడికి రావచ్చు. మీకు ఆతిథ్యం ఇవ్వడం మా ఫ్యామిలీకి ఉన్న అదృష్టంగా భావిస్తున్నాను అని అక్కడ టీపాయ్ మీద పెట్టి ఉంచిన టీ కప్ను చేతిలోకి తీసుకుంటూ చెప్పాడు శరత్చంద్ర. మాలిని కూడా టీని సిప్ చేస్తూ, సీక్రెట్ కింగ్డంలో మా 10 సెక్టార్లు ఒక ఫ్యామిలీలాగా కలిసి పనిచేస్తాయి. మా అందరి ధ్యేయం ఒకటే, ఇక్కడున్న జీవరాశుల శ్రేయస్సు కోసం పోరాడడమే. దానికి అడ్డుపడుతున్న 3 ఇవిల్ సెక్టార్సు మా శత్రువులు కాబట్టి వాళ్ళని ఎదిరించడానికి మాకు ఇంకొంతమంది టాలెంటెడ్ పీపుల్ కావాలి. అందుకే రీసెంట్గా హైదరాబాద్ సిటీలో లాంగ్వేజీ అకాడమీని ఓపెన్ చేశాము. అందులో టాలెంటెడ్ స్టూడెంట్స్ను కనిపెట్టి వాళ్ళందరి సహాయంతో ఆ ఇవిల్ సెక్టార్స్ను అణిచివేస్తాము అని అంది. ఆమె మాటలు వినగానే అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముఖాలలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఆ 3 ఇవిల్ సెక్టార్స్ గురించి తెలిసినా కూడా వాళ్ళు అందులో ఒకటైన మిరియడ్ ఇమేజ్ సెక్టార్తో చేతులు కలిపారు. ఒకవేళ ఆ విషయం మాలినీకి తెలిస్తే ఏమవుతుందో అన్న టెన్షన్ అందరిలో మొదలైంది. తన ఫ్యామిలీ మెంబర్స్ ఉద్దేశాన్ని గమనించిన శరత్చంద్ర గట్టిగా దగ్గుతూ వాళ్లను నార్మల్ అవ్వమని సిగ్నల్ ఇచ్చాడు. అదే కాన్వర్జేషన్ కంటిన్యూ అయితే అక్కడున్న వాళ్ళలో ఎవరైనా నోరు జారే ప్రమాదం ఉందని వెంటనే టాపిక్ కట్ చేయాలని అనుకుని, మీరు చెప్పింది నిజమే అని అన్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.